Palanadu జిల్లాలో narasaraopet తొలిసారిగా పెరిఫెరల్ యాంజియోప్లాస్టీ శస్త్రచికిత్సను విజయవంతంగా నిర్వహించారు. పట్టణానికి చెందిన శ్రీనివాసరావు నియంత్రణ లేని మధుమేహం తదితర ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. సమస్య తీవ్రతతో కాలు తొలగించే పరిస్థితికి రావడంతో డాక్టర్ అంజిరెడ్డి వైద్యశాలను సంప్రదించారు. ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ కోట శబరిగిరీష్ పర్యవేక్షణలో కాలి రక్తనాళాలలో స్టంట్లు అమర్చి అంగవైకల్యం రాకుండా కాపాడారు. పల్నాడులో తొలిసారిగా జరిగిన శస్త్రచికిత్స కావడంతో వైద్య బృందాన్ని మొత్తానికి గర్వకారణంగా ఉందన్నారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి వివరాలు తెలిపారు. శస్త్రచికిత్స చేసిన వైద్య సిబ్బందిని అభినందించారు.
చేయడానికి చేసాము. అప్పుడు ఇక్కడ చూస్తే మనకు మధ్యలో నుంచే మనకు రక్తం సరఫరా లేకుండా మొత్తం ఆగిపోయింది. సో ఇక్కడ దానివల్ల ఏంటంటే కింద కాలుకి రక్త సరఫరా లేదు. సో రక్త సరఫరా లేకపోవడం వల్ల ఏంటంటే మనం ఏంటంటే దానికి ట్యూబ్ వేసి ఫస్ట్ ఆ రక్త సరఫరా ఇక్కడ మొత్తం 100% బ్లాక్ ఉంది. సో ఆ రక్త సరఫరాని మనం ఇంప్రూవ్ చేయాలంటే ఫస్ట్ ఇక్కడ నుంచి చూడండి, మీరు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ నుంచి మొత్తం బ్లాక్ ఉండేసరికి ఈ రక్త సరఫరా అంతా సరిగ్గా లేదు. సో దానికి మనం వైర్ వేసి బెలూన్తో డైలేట్ చేసి మొత్తాన్ని బ్లాక్ని క్లియర్ చేసిన తర్వాత ఇది బెలూన్తో క్లియర్ చేసాం. క్లియర్ చేసి స్టెంట్ తీసుకుని ఇట్లా వెడల్పు చేసాం అనమాట. స్టెంట్ తీసుకుని ఇట్లా వెడల్పు చేసి బ్లాక్నంతా బస్ చేసేసి వెజల్లోకి పాసేసి మొత్తం క్లియర్ అయ్యేటట్లు చూసాం. సో వన్స్ మనం అంతా క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు రక్త సరఫరా చూడండి, కింద కాలుకి ఇంప్రూవ్ అయిపోయింది. సో కింద కాలు వరకు మొత్తం కింద ఆల్మోస్ట్ వాళ్ళకి పుండు ఇక్కడ దాకా ఉంది, మొత్తం పర్ఫ్యూజన్ అంతా బాగా ఇంప్రూవ్ అయింది. ఇది ఫైనల్ రిజల్ట్. ఇప్పుడు చూడండి మొత్తం ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంది. సో ఇది స్టెంట్ నుంచి మొత్తం మనకు రక్త సరఫరా ఇక్కడ వస్తుంది.
మన కోట శబరిగిరీష్ గారి నేతృత్వంలో వారికి మనకి పీటీఏ అంటే పెరిఫెరల్ యాంజియోప్లాస్టీ స్టంట్ అమర్చి ఆ కాలుకి రక్త ప్రసరణ పెంచి ఆ కాలుని సేవ్ చేయటం జరిగింది. మామూలుగా అంత షుగరు మరియు పేషెంటు క్రానిక్ స్మోకర్ అవడంతో ఈ కాలుకి రక్త ప్రసరణ అనేది పూర్తిగా తగ్గిపోయి ఆల్మోస్ట్ ఆ పుండు మానాలంటే కాలు తీయాల్సిన పరిస్థితి వచ్చే విధంగా అది తయారైంది.